కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గం ఎస్సీ వర్గీకరణ పట్ల కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ ఆగస్టు తొమ్మిదిన చలో ఢిల్లీని జంతర్ మంతర్ వద్ద జరిగే మహాధర్నాకు మాదిగలు, ఉపకులాలు అధిక సంఖ్యలో తరలి రావాలని ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు రుగేశం భూమయ్య పిలుపునిచ్చారు. కామారెడ్డి జిల్లా ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు అందరూ కలిసి కరపత్రాలు ఆవిష్కరించారు. జిల్లా అధ్యక్షులు భూమయ్య మాదిగ మాట్లాడుతూ ఏబీసీడీ వర్గీకరణకు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ముప్పై సంవత్సరాలుగా పోరాటం చేస్తూ ప్రభుత్వాలు వర్గీకరణ పట్ల నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నాయని రాష్ట్ర అధ్యక్షులు మేడి పాపన్న ఆధ్వర్యంలో ఢిల్లీలో ఆగస్టు తొమ్మిదిన మహాధర్నా జరుగుతున్నట్లు తెలిపారు. కేంద్ర ప్రభుత్వం అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం నాడు సుష్మా స్వరాజ్ హైదరాబాద్ నడిబొడ్డున బహిరంగ సభలో వంద రోజుల్లో వర్గీకరణ చేస్తామని హామీ ఇచ్చారు. పది సంవత్సరాలు గడిచినా నెరవేర్చలేదు. ఎన్నికల ముందు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాదిగల సభను ఏర్పాటు చేసి ఎంతో ఆశతో ఎదురుచూసిన అందరినీ నిరాశపరిచి కమిటీ వేస్తామని నేటికి వర్గీకరణ పట్ల ఊసే లేదన్నారు. మాదిగ, మాదిగ ఉపకులాలకు మోసం చేస్తున్న కేంద్ర ప్రభుత్వం రానున్న పార్లమెంట్ సమావేశంలో బిల్లు ప్రవేశపెట్టి చట్టబద్ధత కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కామారెడ్డి జిల్లా అధ్యక్షులు రూసేగం భూమయ్య, ఉమ్మడి జిల్లా గౌరవ అధ్యక్షులు కంతి పొచ్చిరం, జిల్లా ఉపాధ్యక్షులు సింగం కాశీరాం, నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెండి యాదవరావు, మండలాల అధ్యక్షులు శంకర్ మాదిగ, రవీందర్ మాదిగ, మైపాల్ మాదిగ, ఆయిల్ వారు మారుతి మాదిగ, ఎంఆర్పీఎస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
నుండి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కరపత్రాన్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. చలో ఢిల్లీ మాదిగల మహాధర్నకు పెద్ద ఎత్తున మాదిగ మాదిగ ఉపకులాలు తరలి రావాలని పిలుపునిస్తున్నాం. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ కోసం గత గత ముప్పై సంవత్సరాల నుంచి పోరాడుతున్నటువంటి వర్గీకరణను సాధించుకునే దిశలో ముందుకెళ్ళాలని మాదిగ మాదిగ ఉపకులాలకు అందరూ ఏకమై పెద్ద ఎత్తున తరలి వెళ్ళాలని మీ సభముఖంగా మన జిల్లా తరపు నుంచి పెద్ద ఎత్తున వెళ్ళి వీళ్ళు ఈ ధర్నాను విజయవంతం చేయాలని కోరుతున్నాము. అదేవిధంగా గత ముప్పై సంవత్సరాల నుంచి మేము ఎస్సీ వర్గీకరణ కోసం ఏబిసిడి కోసం కొట్లాడుతూ ప్రాణత్యాగాలు అర్పిస్తూ ఎంతోమంది అమరులై ఎంతోమంది ఈ దానికి ముప్పై సంవత్సరాలుగా గత ముప్పై సంవత్సరాలుగా కొట్లాడుతూ ఉన్నటువంటి ఈ వర్గీకరణను ఈ కేంద్ర ప్రభుత్వం పార్లమెంటు సమావేశంలో బిల్లు ప్రవేశపెట్టి చట్టబద్ధత కల్పించాలని మా యొక్క డిమాండ్. ఈ డిమాండ్ నెరవేర్చేంత వరకు ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని కామారెడ్డి జిల్లా అధ్యక్షునిగా మా సీనియర్ నాయకులు, మరి మండల నాయకులు, విలేజ్ నాయకులు అందరు కలిసి ప్రజలతో అందరితో కలిసి మేము ఈ ఢిల్లీ ప్రోగ్రానికి విజయవంతం చేయడానికి మా వంతు కృషి చేస్తూ అందరూ కలిసి రావాలని పిలుపునిస్తూ జై మాదిగ, జై జై మాదిగ.